అమరావతిలో అసెంబ్లీ చివరి రోజు వాడివేడిగా సాగింది. ఈ సమావేశాల్లో సీఎం చంద్రబాబుతో సహా మంత్రులు అందరిపై ప్రతిపక్ష వైసీపీ విమర్శల బాణాలు ఎక్కుపెట్టింది. మొన్న మంత్రి పత్తిపాటి, నిన్న Ganta నారాయణ వ్యవహారంపై అసెంబ్లీ అట్టుడికింది. ఇక తాజాగా mega aqua food park, Anand aqua పార్క్పై YCP సభను దద్దరిల్లేలా చేసింది. మంత్రి achenaidu వైసీపీ నేతల తీరుపై సభలో విమర్శించారు. కామన్ ఎఫెక్ట్ ట్రీట్మెంట్ అనే పదాన్ని ఆయన రిపోర్టులో చదివి వినిపించి జగన్పై విమర్శలు చేశారు. ఇక jagan దీనిని తిప్పికొట్టారు. ముందు మంత్రి గారు ఇంగ్లీష్ సరిగ్గా తెలుసుకోండి అంటూ చురక అంటించారు. రిపోర్ట్లో ఉంది కామన్ అప్రూవ్మెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అని ఉందని సవరించారు. ఇక jagan మాటకు చిర్రెత్తిన మంత్రి, నీ చదువు గురించి నీ స్నేహితుడు నిన్న నాకు ఫోన్ చేసి చెప్పాడు, కానీ ఆ సాక్ష్యాలు బయట పెట్టడం ఇష్టం లేక వదిలేశాము అని అసెంబ్లీలో ప్రకటన చేశారు. దీంతో jagan ఏంటయ్యా మీ అబాండాలు, మీరు ప్రూవ్ చేయండి, నేను రాజీనామా చేస్తా, లేకపోతే సీఎం చంద్రబాబు రాజీనామా చేస్తారా అంటూ jagan సవాల్ విసిరారు. దీనిపై అచ్చెన్న నేను నీకు చాలు అంటూ ఎగతాళి చేశారు. దీంతో ఎవరి స్థాయి ఏమిటో ప్రజలకు తెలుసు. నాకు ప్రజలు 5,45,000 ఓట్ల మెజారిటీతో విజయాన్ని అందించారు. రెండుసార్లు ఎంపీ అయ్యా, ఒకసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యా అంటూ అచ్చెన్నకి jagan కౌంటర్ ఇచ్చారు. నాలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉన్నాడా చెప్పండి అని సవాల్ విసిరారు. తల కింద పెట్టి కాలు పైకి పెట్టినా మీరు ఆ స్థాయికి రాలేరు, నాతో మీకు సవాల్ ఏమిటని ప్రశ్నించారు jagan. దీంతో సీఎంతో సహా అందరూ సైలెంట్ అయ్యారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.